వైఎస్ఆర్ జిల్లా బ్రహ్మంగారి మఠం మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 4 రోడ్ల సెంటర్ నుండి కోలాటం, డీజే శబ్దాలతో అంబేద్కర్ విగ్రహం వద్దకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సంపత్ కుమార్, సోమిరెడ్డి పల్లె పంచాయతీ కార్యదర్శి ప్రభాకర్ రావు, టీచర్ గురువయ్య, ప్రిన్సిపల్ చంద్రశేఖర్, సునీల్లు మాట్లాడుతూ విశ్వరత్న ప్రపంచ మేధావిగా కీర్తి ప్రతిష్టలు పొందుతున్న భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని వరల్డ్ ఈక్వాలిటీ నాలెడ్జ్ డేగా 2021లోనే కెనడా ప్రావిన్సీ ఆఫ్ బ్రిటిష్ కొలంబియాగా 54 కామన్వెల్త్ దేశాల అధిపతిగా ఉన్న కెనడా రాణి ఎలిజబెత్ II ప్రకటించిందన్నారు. అంబేద్కర్ గ్లోబల్ ఐకాన్ అని, భావితరాల వారు తప్పనిసరిగా అంబేద్కర్ను ఆదర్శవంతంగా తీసుకోవాలని, అంబేద్కర్ జయంతిని వరల్డ్ నాలెడ్జ్ డేగా ప్రపంచంలో 150 దేశాలు జరుపుకుంటున్నాయని, ప్రపంచ గతిని మార్చిన 100 మందిలో భారతదేశము నుండి నలుగురు ఎంపికైతే వారిలో మొదటిగా గౌతమ బుద్ధుడు, వర్తమాన మహావీరుడు అశోక్ చక్రవర్తి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గుర్తింపు పొందాలని కొనియాడారు. ఈయన కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలకే కాకుండా అన్ని కులాల వారికి మేలు చేశారని, మహిళలకు ఓటు హక్కు కల్పించడంలో అప్పటి నాయకులతో గొడవపడి మరీ సాధించారని అన్నారు. ఇంతటి మహోన్నత వ్యక్తి ప్రపంచవ్యాప్తంగా కొనియాడుతున్న డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ ఆశయాలను ప్రతి ఒక్కరూ గౌరవించాలని, ఆయన జయంతిని కుల మతాల అతీతంగా జరుపుకోవాలని విన్నవించారు. ఈ కార్యక్రమంలో నారాయణ, జ్ఞానేశ్వర్, సగిలి ఓబయ్య, సగిలి రవి, జగన్, William, Prabhakar, Hrudayanath, Subhash, principal Chandrasekhar, lecturer Jagan, lecturer జగదీష్లు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారు చెప్పిన మూడు మాటలు ఏంటండి? అంబేద్కర్ గారు చదువు, సమీకరించు, పోరాడు. ఇదేనా? మరి మనము అన్నిటికన్నా ముఖ్యం ఫస్ట్ ఏం చెప్పినాడు? చదవమని చెప్పినాడు. బాబు పిల్లలు, అంబేద్కర్ గారు ఒక చిన్న పేద కుటుంబంలో జన్మించి ఇంత గొప్పవాడు ఎట్లా అయినా అంటే కేవలం చదువు వల్లే బాబు. మీరు చదువులు మాత్రం ఎటువంటి పరిస్థితులు నిర్లక్ష్యం చేయకండి. అదొక్కటే మిమ్మల్ని కాపాడేది. మీ దగ్గర ఆస్తులు ఉంటే లాక్కుంటారు కానీ, లేకుంటే ఏదైనా వ్యాపారం చేస్తే అడ్డుకుంటారు కానీ, మీ దగ్గర చదువు ఉంటే ఎవడు లాక్కోలేడు. అది ఎప్పటికీ మర్చిపోకూడదు మీరు ఆ విషయం. చదువు యొక్క విశిష్టత మీరు ఖచ్చితంగా బాబు మీకు చదువు యొక్క గొప్పతనం తెలుసుకోండి, కష్టపడి చదవండి. దాన్ని మీ నుంచి దాన్ని ఎవరు లాక్కోలేరు. జై భీమ్.
అంబేద్కర్ గారిది కాబట్టి ఆ చదువు అనేటటువంటి అంశానికి ఎంత ప్రాముఖ్యత ఉందో తన జీవితంలో ఆయన నిజ జీవితంలో తన జీవితంలో ఆయన చదివి పోరాడి సమీకరించి ఈ దేశానికి గొప్ప నేత కాగలిగాడు. మనందరికీ కూడా ఒక రాజ్యాంగ ప్రదాత కాగలిగాడు. అంటే ఆయన చదివిన చదువులు ఎటువంటివంటే ఇప్పటికీ కూడా 16 మాస్టర్ డిగ్రీ, PhD degrees ఇప్పటికీ కూడా ఎవరు కూడా సాధించలేనటువంటి చదువులు, ప్రపంచంలోనే ఏ ఒక్కడు సాధించలేనటువంటి చదువులు చదివినటువంటి గొప్ప మహాశయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రపంచ మేధావి. ఇప్పటికి కూడా లండన్ యూనివర్సిటీలో ఆయన ప్రతిమను గేటు మొదట్లోనే పెట్టుకొని ఉన్నారు. రెండవది, ప్రపంచంలోని ఈ 20, 21వ శతాబ్దంలో ఉన్నటువంటి ప్రపంచ మేధావులను మరి క్రోడీకరించి తీస్తే వారిలో ఇప్పటికీ కూడా నెంబర్ 1 స్థానాన్ని ఆక్రమించినటువంటి వాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. 1891 మరి ఏప్రిల్ 14న మధ్యప్రదేశ్ లో పుట్టినటువంటి ఈయన విభజన కారణంగా మళ్ళీ ఉత్తరప్రదేశ్ లోకి రావడం జరిగింది. రత్నగిరి జిల్లాలో మహాల్ అనేటటువంటి ఒక కమ్యూనిటీలో పుట్టినటువంటి చిన్న చిన్న చూపు చూడగలిగాడు ఆనాటి సమాజంతో. చిన్న చూపుకు గురయ్యి మరి పాఠశాల విద్యను కూడా సక్రమంగా 10 మందిలో కూర్చొని అభ్యసించలేని దశలో బడి బయటనే, పాఠశాల గది తలుపుల బయటనే కూర్చొని ఉన్నత కుటుంబాల వారితో కూడి చదవలేక అలాంటి క్షోభను అనుభవించాడు ఆ చిన్న దశలోనే, బాల్యంలోనే, మనలాంటి చిన్న పిల్లల దశలోనే అంత అంటరానితనాన్ని చవిచూసి ఆయన ఆనాడే ప్రతినబూనాడంట, నేను ఈ దేశంలో అంటరానితనాన్ని లేకుండా చేస్తాను, ప్రతి ఒక్కరిని కూడా ఏకముఖంగా ఒకే పాఠశాల గదిలో కూర్చునేటట్టు చేస్తానన్నటువంటి ఒక సదుద్దేశంతో రాజ్యాంగాన్ని, ఈ దేశానికి దశా దిశ నిర్దేశం చేసేటటువంటి రాజ్యాంగాన్ని మరి ఆయన 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు శ్రమ.
ఎంత సంపాదించిన సంపద మన దగ్గర ఉండదు, ఎవరు లాక్కుంటారు. కానీ చదువు అనేది మీ దగ్గర ఉంటే ఆ చదువు ఎవరు దొంగలించరు. చదువే మనల్ని ఉన్నతానికి తీసుకెళ్తుందని ఆయన తన యొక్క బాల్యం ద్వారా, తన చదువు ద్వారా మన అందరికీ నేర్పిన గొప్ప మహానుభావుడు. మనమందరం అంబేద్కర్ ఆధ్వర్యంలో నడుచుకుంటూ విద్యార్థులు మీరందరూ కూడా ఉన్నత చదువు చదవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. జై భీమ్. ఆశ భీమ గారి ఆశ నెరవేరుద్దాం. జై భీమ్.